Hi, welcome back to my channel. ఈ వీడియోలో సత్తుపల్లి నుండి భద్రాచలం, భద్రాచలం నుండి సత్తుపల్లి వెళ్ళి TSRTC యొక్క పల్లెవెలుగు బస్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ బస్సు వచ్చేసి సత్తుపల్లి డిపో చెందిన పల్లెవెలుగు సర్వీస్. సత్తుపల్లి నుండి భద్రాచలం వెళ్ళడానికి 3 గంటల సమయం పడుతుంది. టోటల్ డిస్టెన్స్ 90 కిలోమీటర్లు. టికెట్ ప్రైస్ వచ్చేసి 120 రూపాయలుగా ఉంటుంది. ఈ బస్సు ఎలా వెళుతుందంటే వయా రుద్రాక్షపల్లి, బుగ్గపాడు, శ్రీరాంపురం, నాగుపల్లి, మొండివర్రి, పట్వారిగూడెం, ములకలపల్లి, దమ్మపేట ఎక్స్ రోడ్, పాల్వంచ, బుగ్గపాడు, సారపాక మీదుగా భద్రాచలం వెళ్తుంది. ఈ బస్సు వచ్చేసి సత్తుపల్లి బస్ స్టేషన్లో ఉదయం 9 గంటల 10 నిమిషాలకు బయలుదేరుతుంది. రుద్రాక్షపల్లి ఉదయం 9 గంటల 25 నిమిషాలకు, బుగ్గపాడు ఉదయం 9 గంటల 30 నిమిషాలకు, శ్రీరాంపురం ఉదయం 9 గంటల 35 నిమిషాలకు, నాగుపల్లి ఉదయం 9 గంటల 37 నిమిషాలకు, మొండివర్రె ఉదయం 9 గంటల 42 నిమిషాలకు, పట్వారిగూడెం ఉదయం 9 గంటల 54 నిమిషాలకు, ములకలపల్లి ఉదయం 10 గంటల 43 నిమిషాలకు, దమ్మపేట క్రాస్ రోడ్ ఉదయం 11 గంటల 20 నిమిషాలకు, పాల్వంచ ఉదయం 11 గంటల 30 నిమిషాలకు, బూర్గంపాడు ఉదయం 11 గంటల 40 నిమిషాలకు, సారపాక ఉదయం 11 గంటల 50 నిమిషాలకు. భద్రాచలం చేరుకునేసరికి మధ్యాహ్నం 12 గంటల సమయం పడుతుంది. తిరిగి return Bhadrachalam to Sathupalli via Sarapaka, Morampalli Banjar, Palvancha, Pusagudem, Mulakalapalli, Ankampalem, Patwarigudem, Nagupalli, Srirampuram, Buggapadu, Rudrakshapalli మీదుగా సత్తుపల్లి వెళ్తుంది. ఈ బస్ భద్రాచలం బస్ స్టేషన్లో మధ్యాహ్నం 1 గంటకు బయలుదేరుతుంది. సారపాక మధ్యాహ్నం 1 గంట 10 నిమిషాలకు, మోరంపల్లి బంజర్ మధ్యాహ్నం 1 గంట 28 నిమిషాలకు, పాల్వంచ మధ్యాహ్నం 1 గంట 45 నిమిషాలకు, పూసగూడెం మధ్యాహ్నం 2 గంటల 18 నిమిషాలకు, ములకలపల్లి మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాలకు, అంకంపాలెం మధ్యాహ్నం 2 గంటల 59 నిమిషాలకు, పట్వారిగూడెం మధ్యాహ్నం 3 గంటల 10 నిమిషాలకు, నాగుపల్లి మధ్యాహ్నం 3 గంటల 25 నిమిషాలకు, శ్రీరాంపురం మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాలకు, బుగ్గపాడు మధ్యాహ్నం 3 గంటల 44 నిమిషాలకు, రుద్రాక్షపల్లి మధ్యాహ్నం 3 గంటల 58 నిమిషాలకు. సత్తుపల్లి చేరుకునేసరికి సాయంత్రం 4 గంటల 13 నిమిషాల సమయం పడుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.